న్యూ ఇన్ టౌన్ ఇది ఒక్క దాని కాస్ట్ ఐదు లక్షలంట. ఈ హనీ డబ్బా ఉంది చూసారా, twenty four K pure gold flakes ఉంటాయండి లోపల. చూడండి, ఇది కనిపిస్తుందా? పదహారు వందలు ఈ ఒక్క డ్రింకు. హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా, ఈ వీడియోలో మనం మనం చేస్తున్నాం కదా, మీకు తెలుసు కదా సిరీస్, సెలబ్రిటీల సిరీస్, అందులోనే భాగంగా RANA anna ఫుడ్ స్టోరీస్ అని చెప్పేసి ఒక స్టోరీ పెట్టాడు అనమాట. అక్కడ కూరగాయలు, ఫ్రూట్స్, ఫుడ్స్ ఇలాంటివి అన్నీ దొరుకుతాయి అంటే, కానీ మనలాంటి వాళ్ళ కోసం కాదు, పెద్ద పెద్ద వాళ్ళ కోసం, బాగా అదే డబ్బున్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ కోసం అనమాట.
మరి మనం ఎందుకు వెళ్దాం?
మనం జస్ట్ మీ అందరికీ చూపించడానికి, ఎలాగో కొనుక్కోలేం, కనీసం చూపించగలను, మీరు చూడగలరు, నేను కూడా చూడగలను కాబట్టి వెళ్తున్నాం.
Yes.
బేసిక్గా RANA అన్నకి పాన్ ఇండియా ఆడియన్స్ కాబట్టి let's talk in English also, that's why that the వేరే వేరే స్టేట్స్ ఆడియన్స్ ఆల్సో చూస్తారు కాబట్టి we need to talk in English sometimes.
Yeah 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 definitely. Yes yes. వేరే లాంగ్వేజ్ ఆల్సో చూస్తారు.
Yes, మా నాన్న స్కూల్లో పదివేలు ఫీజు కట్టింగ్ ఇంగ్లీష్ మీడియంలో.
యా, ఎస్ ఎస్. మా నాన్న ఐదు వేలు కట్టి.
ఇప్పుడు మనం ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మాట్లాడలేదు అనుకో, మా నాన్న కోపం వస్తుంది మళ్ళీ. Let's go into the video, don't forget to like. చలో,
బాయ్.
ఓ గంట సేపు ట్రాఫిక్లు అన్నీ దాటుకుని వచ్చేసాం, పార్కింగ్లో ఉన్నాం అనమాట. పైకి వెళ్తున్నాం, మేము తప్ప అందరూ కార్లు వేసుకొచ్చారు ఇక్కడికి. ఏరా కార్లు కొనొచ్చు కదరా తనే.
కొంటున్నాం తొందర త్వరలో.
ఇటు పని చేయట్లేదు, నో సర్వీస్ అంట, అందుకనే స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాం. ఇంకోటి తెలుసా మీకు, పార్కింగ్లో ఏసీ ఉంది. పార్కింగ్లో ఏసీ మినిమం ఉంటుంది మరి. లిఫ్ట్ ఉందా? Okay okay, sorry sorry guys, lift is available but their lifts are in service because some pan Indian audience also watching this video, I know, that's why I'm talking in English. You know English? Just talk in two words in English bro.
నువ్వు ఇంగ్లీష్ మాట్లాడేదానికన్నా వాళ్ళు తెలుగు నేర్చుకుని తెలుగు అర్థం చేసుకుంటే బెటర్. అది అదే బెస్ట్ రా.
రే చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు నువ్వు. ఫైనల్లీ లిఫ్ట్ ఎక్కేసాం. పార్కింగ్ లో కూడా ఏసీ పెట్టాడు అన్నయ్య, కాకపోతే లిఫ్ట్ పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ చెక్క అనమాట.
అన్నీ ఎందుకు పెడతాడు రా?
అదేలే అన్నయ్య రెంటకున్న బిల్డింగ్ లో. ఓకే ఓకే, ఇదిగోండి మాయ, బయట నుంచి ఫుడ్ స్టోరీస్ ఇలా ఉందన్నమాట.
నువ్వు ఏంది ఈరోజు దాదాపు
బ్రాడ్వే షాప్ వైబ్ ట్రైబ్ అని. లోపలికి వెళ్ళి చూద్దాం బేసిక్గా ఇక్కడ ఏమున్నాయి ఏంటి అనేది. పెద్ద పెద్ద కార్లు అయితే ఉన్నాయి మొత్తం పార్కింగ్ చేసి. చూద్దాం లోపలికి వెళ్ళి ఏదో ఒకటి రెండు ఐటమ్స్ అయినా ట్రై చేద్దాం అట్లీస్ట్. ఈ మష్రూమ్ ఉంది చూసారా, ఇది ఏదో ప్లాస్టిక్ అనుకోకండి, ఒరిజినల్ అంట. న్యూ ఇన్ టౌన్ ఇది ఒక్క దాని కాస్ట్ ఐదు లక్షలు అంట, అక్షరాల ఐదు లక్షలు. బ్యాక్ సైడ్ చూడండి అది ఎలా ఉందో, అమ్మ ముట్టుకోవాలన్న భయం వేస్తుంది నాకు. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా ఉంది. మష్రూమ్ డబ్బా ఎన్ని గ్రాములు? Hundred grams, six fifty rupees అంట. ఆరు వందల యాభై రూపాయలకి మామూలు మాదిరిగా ఒక కేజీ మటన్ తీసుకోవచ్చు మా ఈజీగా మనం.
ఈజీగా.
ఈ హనీ డబ్బా ఉంది చూసారా, twenty four K pure gold flakes ఉంటాయండి లోపల. ముట్టుకోవాలన్నా భయం వేస్తుంది నాకు, పర్లేదులే ఎవడేమంటాడు. ఈ హనీలో గోల్డ్ హనీ, ఆ హనీ కాస్ట్ పదమూడు వందలు. కొన్ని కూరగాయలు మాత్రం మంచి రేట్లోనే ఉన్నాయి, ఫార్టీ రూపీస్ అంట. ఏంటి సేజ్ అంటే ఏంట్రా? సేజ్ అంటే ఏంట్రా?
సైజా?
సేజ్, ఎస్ఏజిఈ.
ఫేస్ తెలియదు కానీ సైజ్ తెలుసు.
ఇంకోటి చూడండి, పావు కేజీ ఎనభై ఐదు రూపాయలు. ఈ పావు కేజీ డబ్బా, ఈ పావు కేజీ ఎనభై ఐదు రూపాయలు.
రూపాయలు అంటే
ఓకే, ఇది చూడండి బ్లాక్ కలర్ కార్న్, మొక్కజొన్న బ్లాక్ కలర్లో, అది కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇలాగా.
ఇది
ఏ టమాటో ఐదు వందల గ్రాములు ఇరవై రూపాయలు అంటే పర్లేదు. ఇప్పుడు ఏంట్రా మామ ఇది ఎలా ఉంది? బెటర్ గార్డ్ అంటే ఏంట్రా? గో ఏంటది గుమ్మడికాయ? మరి బెటర్ గార్డ్ అంటే ఇవి కదా కాకరకాయ, అది ఏంటో మరి అది ఏ కాయో తెలియదు కానీ చూడడానికి బాగుంది. Seasonal vegetables from the farm అంట. అన్నీ ఉన్నాయి, చాలా వరకు కూరగాయలు ఉన్నాయి. రేట్లు పర్వాలా, అర కేజీ ముప్పై ఐదు రూపాయలు. మన వైపు కూడా అంతే అనుకుంటా కూరగాయలు. రాస్బెర్రీస్ నూట ముప్పై నూట ఇరవై ఐదు గ్రాములు పదమూడు వందల రూపాయలు అంట ఈ ఒక్క బాక్సు, పదమూడు వందలు. బ్లాక్ బెర్రీస్ వచ్చేసరికి పద్నాలుగు వందలు. ఈ చిన్న డబ్బా పద్నాలుగు వందలు మాయా, మీకు అర్థమవుతుందా?
ఇది కూడా
ఇవేంట్రా ఈ రెడ్ బెర్రీ రెడ్ కరెంట్సా?
రెడ్ కరెంట్
వెయ్యి రూపాయలా?
పదమూడు వందలు, అది కూడా నూట ఇరవై గ్రాములు.
ఇది పదమూడు వందలా? ఇవి కిలో వెయ్యి రూపాయలు బయట మీకు ఈ బెర్రీస్.
చెర్రీస్ చెర్రీస్ రా.
ఇక్కడ మూడు వందల గ్రాములు ఏడు వందల రూపాయలు అంటే ఇక్కడ. ఈ స్ట్రాబెర్రీస్ బయట సిగ్నల్ లైట్ దగ్గర అయితే నలభై రూపాయలు, ఇక్కడ వంద రూపాయలు. నాకు తెలిసి క్వాలిటీ ఉండే ఉండొచ్చు. అన్నయ్య అన్నయ్య పెట్టాడంటే
ప్యాకింగ్ క్వాలిటీ అది కూడా అవి డూప్లికేట్, ఇవి ఒరిజినల్
డూప్లికేట్ ఎందుకు అవుతారా వేస్ట్గా.
అవుతాయిరా.
ఇక్కడ అన్ని రకాల పౌడర్లు కూడా ఉన్నాయి, మసాలాలు, ఫిష్ మ్యారినేడ్ అంట, ఏవేవో ఉన్నాయి పౌడర్లు. వంద గ్రాములు దాల్చిన చెక్క మూడు వందలు అంటారు. ఇట్లతో చేద్దాం మళ్ళీ పచ్చడి మనం, ఇట్లతో పెడదాం.
చేద్దారా, మనకైతే అర కేజీ కేజీ అర కేజీ వచ్చేది మనకి ఆ రేటుకి ఆ రేటుకి దాల్చిన సప్లై చేయమంటావా?
ఏంటిది పచ్చడా? ఆ రేటు. గుంటూరు చిల్లీ పౌడర్ రెండు వందలు అంట వంద గ్రాములు. అదే మన వెబ్సైట్లో అయితే మూడు వందలకి అర కేజీ పౌడర్ ఇచ్చేస్తున్నాం, చిల్లీ పౌడర్.
ఎస్ ఇచ్చేస్తున్నాం. ఇక్కడ వంద గ్రాములు ఇస్తున్నాడు.
ఇంకోటి ఉంది వంద గ్రాములు ఏడు వందలు అంట. పాప్రికానే ఏదో ఉంది దాని పేరు.
అంటే కేజీ ఏడు వేలా?
కేజీ ఏడు వేలు కారం, చిల్లీ పౌడర్ ఏడు వేలు కేజీ.
బాబోయ్,
సాఫ్రాన్ మామూలుగా సాఫ్రాన్ మామూలుగానే ఎక్కువ ఉంటుంది, అన్ని దగ్గర ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు ఒక గ్రాము, ఒక గ్రాము ఆరు వందల యాభై రూపాయలు సాఫ్రాన్, అంత ఉండదేమో.
ఇది ఒక గ్రామా? ఇది ఇది ఒక గ్రామ్ అంటావా?
ఆలివ్ ఆయిల్ చూడండి ఎంత ఎంత నీట్గా ఉందో, మందు బాటిల్ కన్నా నీట్గా ఉంది డబ్బా. ఈ ఫారెన్ ఫారెన్ పికిల్స్ అంట.
పెడదాం
కాక్రోచా? కాక్రోచ్ కాదు, కొరినోచోన్స్.
కాదురా, పికిల్స్ ఫోటోల కోసం గూగుల్లో ఎప్పుడు కూడా నీయే వస్తాయి పికిల్స్ అని కొడితే.
ఫారెన్ వాళ్ళు ఎలాగే తింటారు, అది వెనిగర్లో దేంట్లోనో నాంచుకుని
ఇలా మొక్కలే పెట్టుకొని కర్ర పట్టుకొని.
<laughs> తినేస్తారు. అన్న how are you? నువ్వు లేకపోయినా సరే చాలా బాగా చూసుకున్నారు మీ షాప్లో మమ్మల్ని అందరూ. Thanks అన్న, ఇంత మంచి స్టోర్ మేము ఫ్యూచర్లో ఎలా అన్నా డబ్బులు సంపాదించి కొనుక్కోవాలని మమ్మల్ని మోటివేషన్ చేయడానికి షాప్ పెట్టినందుకు చాలా thanks అన్న, ఉంటాను. సిక్ ఇక్కడ గ్రోసరీస్ అన్నీ ఉన్నాయి, సరదాగా తినడానికి చిన్నపిల్లలకి. ఇక్కడ చూసుకుంటే మనకి పన్నీరు, చీజు ఇలాగ అన్నీ ఉన్నాయి అనమాట. వరల్డ్ ఫేమస్ మెస్సీ డ్రింక్ అనమాట. ఇదిగోండి టెన్. ఇది ఎంత అనుకుంటున్నారు? ఇది ఒక్కటి కాస్ట్ చూడండి, ఇది కనిపిస్తుందా? పదహారు వందలు ఈ ఒక్క డ్రింకు. హాఫ్ లీటర్ కూడా కాదు, half litre five hundred M L అంట, హాఫ్ లీటర్. ఈ వాటర్ బాటిల్ మూడు వందల యాభై రూపాయలు. ఈ water bottle gin blending water అంట. Contains zero point zero alcohol ఏమి ఉండదు, బట్ జిన్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇది సినిమాన్ పాల్మియర్ అంట.
ఇవన్నీ నాకు తెలిసిన
ఇది ఒక్కటి ఎగ్ పఫ్ ఉన్నట్టుంది.
పురుగులు అంటే దాని అయి ఉంటాయి. ఆడి
Two fifty rupees. Mind ఆ రేట్లు చూడగానే ఫస్ట్ బిర్యానీ మీదకి వెళ్ళిపోద్ది. ఒక ఫుల్ బిర్యానీ వస్తారు రెండు వందల యాభై రూపాయలకి. ఇక్కడ కనిపించే ఈ చాక్లెట్ పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు అంట, జపాన్ చాక్లెట్ అంట. అంతేకాదు ఇక్కడ చాలా ఫేషియల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, మాక్సిమం అన్ని కూడా ఫారెన్ నుంచి తీసుకొచ్చినాయి. మొత్తం అది డిమార్ట్ కాకపోతే బల్స్ ఉన్న వాళ్ళు డిమార్ట్ అనమాట. అలాంటి కార్లు ఓనర్లు అనమాట, ఇది మనలాంటి వాళ్ళకి కాదు. అలాగో వచ్చాం కదరా, కనీసం ఒక్కటైనా కొనేద్దారా లేకపోతే బాగోదురా అంటే ఏమీ కొనకుండా వచ్చేసారు.
బ్రో మీరు నేను అప్పటికి వంద రూపాయలు స్ట్రాబెర్రీ తీసాను.
ఏరా పగిలిపోద్ది అక్కడ. ఆ స్ట్రాబెర్రీ తక్కువ రేటే ఉంది.
కలీమే
నేను తీసాగరా నోరు మీరా బాబు.
ఈడు స్ట్రా అరే నువ్వు మనకన్నా దారుణంగా ఉన్నాడు వీడు.
నలభై రూపాయలు రా బయట కొనిపెడతా కదా
దోశలు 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 వచ్చేస్తాయి బయట దోశలు.
కాది కానీ బేసిక్గా అది ఇందాక అన్నట్టు డీమార్ట్ అనమాట. కాకపోతే బల్స్లో డీమార్ట్, అక్కడ బట్టలు, షూలు, కూరగాయలు, కావాల్సిన గ్రాసరీస్ అన్నీ ఉన్నాయి. అక్కడ కూర్చుని తినడానికి ఫుడ్ ఉంది, టేక్ అవే కావాలంటే టేక్ అవే ఉంది, అన్నీ ఉన్నాయి.
బాబు. టీ నాలుగు వందలు, నలభై రోజులు తాగొచ్చు ఆడ సికింద్రాబాద్ దగ్గర.
టీ నాలుగు వందల అది అది మ్యాటరు.
రెండు పూట్ల
కానీ ఎంత డబ్బు సంపాదించినా అరే మరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఏంటో కానీ నెలకి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు సంపాదించినా సరే రిస్క్ చేసి నాలుగు వందలు పెట్టి టీ తాగలేడురా ఎవడుని. కానీ
దోడమే కొరత పట్టుకుని ఏమన్నా ఉన్నాడు ఇప్పుడు.
ఎవరిని అనట్లేదు నేను, చెప్తున్నా,
మళ్ళీ వద్దాం ఇంకోసారి, అప్పుడు వద్దాం ప్రత్యేకంగా దీనికోసమే, దీనికోసం సపరేట్ డబ్బులు పెట్టుకుని రావాలి.
బాగా డబ్బులు సంపాదించి అప్పుడు వద్దాం, బిల్లు మాత్రం ఈడే కడతాడు, బిల్లు నువ్వేమో
కలీం బిల్ అయినా ఎప్పుడే ఎప్పుడైతే కట్టచ్చు కలీం బిల్ అయితే.
ఈడైతే కట్టే ఇచ్చావు వీడు కొన్నదానికి.
నీ బిల్ అయితే వెయిట్ చేయాలి.
ఆ కళ్ళజోడు ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు అంటే నా అవకాశకి తగ్గట్టు ఇరవై ఐదు అని వచ్చింది మామ. ఇరవై ఐదు వేల రూపాయలు కళ్ళజోడు పెట్టాడు మా. ఏంట్రా నువ్వు కొనొచ్చు మామ అక్కడ.
ఎందుకురా అది దొరుకుతున్నావు, ఎందుకురా? వద్దాం మళ్ళీ వద్దాం ఒకసారి.
అది అది గైస్ మ్యాటరు. అందుకనే చాలా ఆకలేసేస్తుంది, అక్కడ తిందామన్న మనసు వచ్చినా సరే తినలేకపోయాం. అందుకనే
తినేసాం దొంగతనం రెండు మూడు.
ఏం తిన్నావురా, ఆ గ్రేప్స్ ఉంటే గ్రేప్స్ తినేసాడు వీడు.
ఏం కాదు నువ్వు.
వెళ్ళి ఏమన్నా తినేసి ఇంటికి వెళ్దాం. అది మా మ్యాటర్. ఇంటికి రీచ్ అయిపోయాను. నాకు కుదిరినంత వరకు చూపించాను. వీడియో తీయడానికి అంత పర్ఫెక్ట్ ప్లేస్ లా లేదు, సాంగ్స్ వచ్చేస్తున్నాయి బ్యాక్ సైడ్ గట్టా, మళ్ళీ మనకి యూట్యూబ్ లో ఇష్యూ అవుద్ది అది. అందుకనే అంత ఎక్కువ చూపించలేకపోయాను, మాక్సిమం కవర్ చేశా. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను మాయా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిది ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.